హలో నమస్తేనండి. నిన్న మా ఆమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్ళి మా అమ్మని చూడటానికని వెళ్ళాను. ఈరోజు
బ్యాంకి పనులు చేస్తావా?
బ్యాంకుకి మనం ఏమి వెళ్ళం.
అవి తెలియదు.
అవి తెలుసు కానీ మనకేం పని, ఏరయ్యే చూస్తాడు ఇవన్నీ. ఉండాడుగా అబ్బాయి ఉండే. మీ మీ ఇల్లు ఇవన్నీ పడతాయి చూడు
సరే, ఇక్కడ పాటిల్లు పాటిల్లు.
ఇక్కడ. పాత ఇళ్ళైనా మామూలుగా మనం చెప్పచ్చు, మా అమ్మగారి ఇంటికి వచ్చానండి ఇట్టా ఇవన్నీ చెప్పి పెట్టుకోవచ్చు. ఏదో ఒకటి కాలక్షేపం.
అదేలేమ్మా.
అంతేగాని నాకు తెలీదు. వాడు ఉంటే అందరు చేస్తున్నారు వంట, అది ఏంది పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నారు, ఏంది నీకేమన్నా వచ్చా యూట్యూబ్ పెట్టడం అన్నా. అంటేను వాడు ఏం చేశాడు, ఎందుకు నాకు చేతవు పెట్టడం అని చెప్పేసి ఆన్ చేసి ఆన్ చేసి ఆన్ చేసి నువ్వు మాట్లాడుతూ నువ్వు వంట చేయి నేను పెడతానని చెప్పాడు.
అదే అబ్బాయా ఎవరు కుమారి?
సరేనని అప్పటి నుంచి చేస్తున్నా, 2 నెలల నుంచి చేస్తున్నా ఇంకది.
అదే మన తెలివితేటలు తెలుసుకోవాలి. ఏదోటి ఏది లేకుండా ఉండకూడదు.
అవును, ఏదో ఒకటి ఉండకూడదు.
మా తెలిసిన మా పిల్లలు మాకు తెలియదు.
అవును, చిట్టమ్మ కదా, మరి వెళ్ళాలిగా తప్పదుగా.
మనం ఏం చేస్తామో ఏం ఈ చదివి చదువుకుంటే ఇబ్బంది ఎక్కువ అయిపోతుంది.
అవును, అంతే.
ఏం చేస్తాం,
ఏం చేసుకోవాలి, అన్నీ మగాళ్ళు ఉండేది వేరు, ఫ్యామిలీ లేనప్పుడు అన్నీ చూసుకోవాలిగా.
అందరికీ అయిపోతుంది. కాఫీ
ఆడ మనిషి అన్నీ చూసుకోవద్దా అమ్మ?
నెలలు అయిపోతుంది, 4, 4 నెలలు అయిపోతుంది.
అందుట్లో మనకు షుగర్లు బీపీలు ఇవన్నీ ఉన్న పరిస్థితులు బట్టి.
బ్యాంకు ఎన్నో చూసుకోవాలి.
అవును అవును.
పిల్లలు ఫోన్ చేస్తుంటారు, డబ్బులు అయిపోతాయి.
మరి అంతే, ఏం చేస్తాం.
సరిపోయింది కాఫీ బత్త పప్పు.
సరిపోయింది. ఆహా వద్దు, నేను ఎక్కువ తాగను. ఉదయం మట్టికి తాగుతాను కానీ ఎక్కువ పొద్దున్నే ఒక గ్లాస్ తాగుతా, తర్వాత కొంచెమే తాగేది.
సరే.
ఈ టయానికి తాగకుండా బెస్ట్.
అవును, రాగి జావా అవి అయితే
అసలు ఏం తాగకుండా హాయిగా
హాయిగా ఉంటుంది.
ఎందుకంటే ఒక గంట 2 గంటలు ఏదో ఒకటి తింటాం కదా, ఏదో ఉన్నాయని పెడుతున్నాం కానీ.
అవును అవును, అదే. అవును
రోజు ఎంత ఎక్కువ పెట్టుకో.
అవును.